Welcome to Siti Daily News. Mancherial జిల్లాలోని రైస్ మిల్లర్స్ కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని వెంటనే అన్లోడ్ చేసుకోవాలని, లేకుంటే చట్టప్రకారం వారిపై చర్యలు తప్పవని జిల్లా కాంగ్రెస్ నాయకులు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గెలిచిన కొన్ని రోజుల్లోనే రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం కొనుగోలు కేంద్రాల్లో తూకంలో జరుగుతున్న మోసంపై దృష్టి సారించి, తరుగు పేరిట గత ప్రభుత్వం క్వింటాలకు 5 నుండి 10 కేజీలు కటింగ్ లేకుండా కేవలం గోనె సంచి బరువు మాత్రమే కటింగ్ ఉండేలా చేసి, కేంద్రాల్లోని ధాన్యం మొత్తం కొనుగోలు చేసి రైతులకు సకాలంలో డబ్బులు వారి అకౌంట్లో పడేలా పూర్తి బాధ్యత చేపట్టారు. ఇది చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మరియు జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు నల్మాస్ కాంతయ్య వేసంగి ధాన్యంను రైస్ మిల్లర్స్ దించుకోకుండా వారిపై ఒత్తిడి తెస్తున్నారని అన్నారు. కానీ ధాన్యం అన్లోడ్ చేయని రైస్ మిల్లర్స్పై రాష్ట్ర ప్రభుత్వం చట్టప్రకారం చర్యలు చేపడతారని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అలాగే నల్మాస్ కాంతయ్యలకు సిగ్గు మానం ఉంటే ప్రతి కొనుగోలు కేంద్రానికి వెళ్లి రైతులను అడిగి తెలుసుకొని బుద్ధి తెచ్చుకోవాలని అన్నారు. అదేవిధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీరు లేకున్నా అసెంబ్లీలో సంబంధించిన మంత్రితో మాట్లాడి ఏసంగి పంటకు పూర్తి స్థాయిలో చివరి ఆయకట్టు వరకు నీరు అందించి రైతులకు న్యాయం చేసిన ఘనత కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుదే అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీపీఎస్ జిల్లా అధ్యక్షుడు గడ్డం త్రిమూర్తి, జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, దండపల్లి మండల అధ్యక్షుడు అక్కల వెంకటేశ్వర్లు, ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, తోట మోహన్, వైస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల రాజు, మున్సిపల్ కోఆప్షన్ సయ్యద్ షాహిద్ అలీ, శ్రీధర్, అమీర్, నవాబ్, అంకతి శ్రీనివాస్, చిన్న రమేష్, హాజీ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక గింజ ఎక్కువ జోకరాదు. 40 కిలోల బ్యాగు, 40 కిలోల బరువుతో పాటు ఒక బ్యాగు బరువు మాత్రం వేయాలి. అధికంగా ఒక గింజ కూడా జోకద్దని చెప్పేసి గత నెల రోజుల నుండి కొనుగోలు కేంద్రాలను నిరంతరంగా నడుపుతున్నాం. ఇలా నడుపుతున్నటువంటి క్రమంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు మరియు అతని అనుచరుడు అయినటువంటి లక్షెట్టిపేట మున్సిపాలిటీ చైర్మన్ మరియు జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడైనటువంటి నల్మస్ కాంతయ్య, వీళ్ళిద్దరు మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మరియు నల్మస్ కాంతయ్య గారు ఇద్దరు కలిసి ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో ఈ ప్రజాపాలన అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలన్నటువంటి ఒక కుట్రపూరిత ఉద్దేశం కొద్దీ రైస్ మిల్లర్ల దగ్గరికి వెళ్ళి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లోడ్లను దించుకోవద్దు, వరి ధాన్యం తూకంలో అధికంగా 5 కిలోల నుండి 10 కిలోలు జోకుతూనే మాత్రం తీసుకోవాలని చెప్పేసి రైస్ మిల్లర్లను, తోటి రైస్ మిల్లర్లను బెదిరించుకుంటా దించకుండా వీళ్ళు పావులు కదుపుతున్నటువంటి విషయం నిన్న జరిగినటువంటి కలెక్టరేట్ సమావేశంలో బయటపడ్డదని ఆధారాలతో సహా మేము చూపిస్తామని చెప్పేసి సవాల్ ఇస్తున్నాం. అదేవిధంగా వీళ్లకు రైతులకు సంబంధించి అటు సాగునీటి విషయం కావచ్చు, వరి ధాన్యం కొనుగోలు విషయంలో కావచ్చు, పైసలు వరుడు విషయంలో కావచ్చు, డబ్బులు గత ప్రభుత్వంలో డబ్బులు రావాలంటే నెల 2 నెలల టైం పట్టినటువంటి సందర్భం ఉంది. కానీ ఈరోజు వారం రోజులు 10 రోజుల కన్నా ఎక్కువ పడకుండా మరి వరి ధాన్యానికి సంబంధించినటువంటి రైతుల అకౌంట్లలో డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి ఎక్కడ మంచి పేరు వస్తుంది? ఇన్ని ప్రజాపాలన ప్రభుత్వంలో ఒక గొప్ప నాయకత్వ లక్షణాలతోటి ముందుకు దూసుకుపోతున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారిని, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలన్నటువంటి ఒక మోసపూరితమైనటువంటి కుట్ర ఈ మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడు నల్మాస్ కాంతయ్య వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఇలా మేము ఖచ్చితంగా అడుగుతున్నాం, మీ ఇద్దరికి సిగ్గు మానం ఉంటే ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు దగ్గరకు పోయి మనం అడుగుదాం, మీకు కొనుగోలు విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా సహకరించింది, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఏ విధంగా సహకరించింది అని చెప్పేసి ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గరికి పోయి అడుగుదాం, వాళ్ళు చెప్పే సమాధానం వినుండి. అదేవిధంగా డబ్బుల విషయంలో మీకు ఏమన్నా తేడా వస్తుందా అనే విషయం కూడా అడుగుదాం. ఆ విషయంలో కూడా రైతుల నుండి మీకు ఒక వ్యతిరేకత మాట వచ్చినా మీకు ఛాలెంజ్ కడతామని చెప్తున్నాం. మరి మీరు ఎందుకోసం కుట్రపూరితంగా మాకు ఒక మంచి పేరు వస్తుందన్న ఉద్దేశం కొద్దీ కుట్రపూరితమైనటువంటి విషయాలలో మీరు ముందుండి మీ నాయకత్వాన ఇవాళ రైస్ మిల్లర్లను కొంతమందిని మభ్యపెట్టి భయపెట్టి వారితోటి కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని దిగుమతి లేకుండా చేస్తున్న మాట నిజమని చెప్పేసి మీ ఇలా ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. దానికి ఆధారాలు కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో ఎట్టి పరిస్థితుల్లో మేము కొనుగోలు చేయం, కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని మేము దించుకోమని చెప్పేసి కరాఖండిగా నల్మాస్ కాంతయ్య చెప్పినటువంటి సందర్భం నిన్న కనిపించింది. ఎందుకోసం మీకు జిల్లా అధికారులు ప్రతి రైస్ మిల్లర్లకు ట్యాగింగ్ చేసి ఇంత టార్గెట్ ఇచ్చింది. టార్గెట్ ఇచ్చినప్పుడు మీరు ఉద్దేశపూర్వకంగా దించుకోకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు దించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా దించుకోకుండా మీరు మొండి వైఖరి పోతున్నారు. కనుక తప్పకుండా ఏదైతే రైతులను ముంచినటువంటి రైస్ మిల్లర్లు ఎవరైతే ఉన్నారో, ఇలా దించుకోకుండా మొండి వైఖరి ప్రదర్శిస్తున్నటువంటి రైస్ మిల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఆ కఠిన చర్యలకు మీరు ఖచ్చితంగా మీరు లొంగబడాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా దివాకర్ రావు కావచ్చు, నల్మాస్ కాంతయ్య గారు కావచ్చు, ఈ సందర్భంగా వాళ్ళకు మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళకు చెప్పేది ఏంటంటే, గతంలో 5 సంవత్సరాల నుండి నిలువు దోపిడీ దోచుకున్నది చాలకుండా రైతులను ముంచింది చాలకుండా, రైతులను ఇబ్బంది పెట్టింది చాలకుండా, నీటి విషయంలో సాగునీటిని చక్కగా అందించింది కాకుండా మీ ఇష్టపూరితంగా 5 సంవత్సరాలు, గతంలో 4 సంవత్సరాలు, 9 సంవత్సరాల పాటు ఈ రైతాంగాన్ని గోసపెట్టుకున్నది చాలక మళ్ళా కాంగ్రెస్ పార్టీ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు కానీ, ఈ సాగునీటి విషయంలో కానీ, వరి ధాన్యం కొనుగోలు విషయంలో కానీ మీరు ఓర్వలేక మీ యొక్క కక్కుర్తి బుద్ధితోటి చివరి క్షణంలో రైతులను ఇబ్బంది పెడితే.